ఒకసారి డీజే ముందుకు రారా. డాల్ఫిన్స్ ఫస్ట్ లైన్ లో ఫైవ్ మెంబర్స్ ఎక్కడ?
ఇక్కడ ఎక్కువ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి బీచ్గా మంగినపూడికి అవకాశాలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు తగిన విధంగా ఇవాళ మనకున్నటువంటి వనరుల్ని డెవలప్ చేసుకోవడానికి టూరిజంని అటు టెంపుల్ టూరిజం కానీ, బీచ్ టూరిజం కానీ, కల్చరల్ టూరిజం కానీ ఇలా ఎక్కడ అవకాశం ఉంటే వాటిని డెవలప్ చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు చొరవ చూపిస్తూ ఉన్నారు. వారి ఆలోచనకు తగిన విధంగా ఈ మంగినపూడి బీచ్ని డెవలప్ చేసుకోవడానికి 2014-19లోనే మేము అంకురార్పణ చేశాం. అప్పుడు దాదాపు 10 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇంటర్నల్ కొంత స్ట్రక్చర్ చేశాం. ఇప్పుడు గత గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యం చేసి దాదాపు మూసేశారు. తిరిగి మళ్ళీ అలాంటి ఒక ఫోకస్ రావాలనే ఉద్దేశంతో ఒక చక్కటి ఈవెంట్ని ప్లాన్ చేస్తాం. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మనకి నేషనల్ ఈవెంట్స్ కూడా బీచ్ కబడ్డీ, అదేవిధంగా కయాకింగ్, వాలీబాల్, దాదాపు 29 రాష్ట్రాల నుంచి అటు మేల్ అండ్ ఫీమేల్ అథ్లెటిక్స్ ఈ కార్యక్రమానికి అథ్లెట్స్ రాబోతూ ఉన్నారు. ఆ ప్లేయర్స్కి అన్ని రకాల ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం. నేషనల్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్యూజ్మెంట్ కానీ, అమ్యూజ్మెంట్కి సంబంధించి కొలంబస్ కానీ, జెయింట్ వీల్స్ కానీ, ట్రైన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా అమ్యూజ్మెంట్ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని అడ్వెంచర్ స్పోర్ట్స్ ఏదైతే పారాగ్లైడింగ్ కానీ, వాటర్ మీద బోట్తో గ్లైడింగ్ కానీ, అట్లాగే హెలి రైడింగ్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ హ్యాండీక్రాఫ్ట్కి సంబంధించి వాళ్ళు కొండపల్లి బొమ్మలు కానీ, కలంకారీ కానీ, హ్యాండ్లూమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా స్టాల్స్ పెడతా ఉన్నారు. అలాగే దాదాపు ఒక 7 ఫుడ్ జోన్స్ ఏర్పాటు చేసి మనకి ప్రముఖంగా ఉన్నటువంటి ఫుడ్ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి టేస్ట్లు అన్నీ కూడా అందించాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు.
From Tamil Nadu, number 4, S. Mia Khan from Tamil Nadu. So this competition is organized by the Tamil Nadu Karate Association of Andhra Pradesh. Thank you, Pastor Ji. Also, the organization Beach Competition India.
Sir side में sir. Sir, they cannot come, sir. Please. Media people, please understand, sir. Please cooperate.
Gentlemen, boys and girls, we welcome you all to the Masala Beach Festival 2025, Machilipatnam Beach, the gateway of Amaravati. Big thanks to the members of the Andhra Pradesh Police and the Tourism Department, members of the SDRF. Thank you.
చేసుకోవడం జరిగింది. దాంతోపాటు సినీ ఆర్టిస్టులతో కూడా సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఉంది. ఇది ఫస్ట్ టైం ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున చేసుకోవడం, నాకు తెలిసి సౌత్ ఇండియాలోనే ఇది పెద్ద ఈవెంట్గా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా మా యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఈ రాష్ట్రంలో ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కానీ అటు రాష్ట్రానికి ఆదాయానికి పెరగడానికి అవకాశం ఉన్నటువంటి రంగాల్లో పర్యాటక రంగానికి కీలక పాత్ర ఉంది. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది. ఎక్కువ మందిని విదేశీ టూరిస్టులు కూడా మనం ఆతిథ్యం ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి రంగం. అలాగే మన వాళ్ళు చాలామంది ముఖ్యంగా బీచెస్కి సంబంధించి గోవా బీచ్కు లేకపోతే శ్రీలంకకు, థాయిలాండ్కు ఇలా వేరు వేరు ప్రాంతాలకి బీచెస్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే మెయిన్ మనకి 980 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న సరైనటువంటి ఫెసిలిటీస్ లేనట్టు కారణంగా వేరు వేరు ప్రాంతాలకు వెళ్తారు. ఆ ఫెసిలిటీస్ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోగలిగితే డెఫినెట్గా ఆ బయటకు వెళ్ళే టూరిజమే కాకుండా బయట ప్రాంతాలు, బయట దేశాల నుంచి కూడా మనం ఇక్కడికి టూరిస్ట్ని మనం ఆతిథ్యం ఇచ్చే అవకాశం వస్తుంది. దానికోసమే ఒక గుర్తింపు అవడం కోసం ఇక్కడ చక్కటి మంచి బీచ్, ఇది సేఫ్ బీచ్. దాంతోపాటు ఇక్కడ ల్యాండ్ కూడా అవైలబిలిటీ ఉంది. అటు రిసార్ట్స్ కానీ రేపు రాబోయే కాలంలో హోటల్స్ నిర్మాణానికి కానీ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతంగా గుర్తింపు తీసుకురావడం కోసం మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇక్కడ పర్మనెంట్గా అమరావతి గేట్వే ఆఫ్ అమరావతిగా అసెంబ్లీని రిప్లికేట్ చేసి ఇక్కడ ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే 100 ఫీట్ తీర ప్రాంతంలో బహుశా ఇక్కడే 100 అడుగుల పోల్ పెట్టుకుని ఫ్లాగ్ కూడా నిన్ననే ఎగరవేయటం కూడా జరిగింది. ఇదంతా కూడా ఒక డెఫినెట్గా అందరికీ చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
శాఖ మంత్రివర్యుల చేత ఇనాగ్రేట్ అవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా నిన్న గేట్వే ఆఫ్ అమరావతి మాన్యుమెంట్ని ఇనాగ్రేట్ చేశాము. 100 ఫీట్ నేషనల్ ఫ్లాగ్ అని కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో మళ్ళీ ఈ రోజు నుంచి కయాకింగ్, కబడ్డీ, వాలీబాల్ పోటీలు ఉంటాయి. ఇవన్నీ నేషనల్ లెవెల్ టోర్నమెంట్స్. దాంతోపాటు ఈవినింగ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కల్చరల్ ప్రోగ్రామ్
ఇక్కడ నేషనల్, ఇంటర్నేషనల్ గేమ్స్తో పాటు ఈ kayaking, canoeing, beach kabaddi, volleyball ఈ 4 గేమ్స్ కూడా జరుగుతున్నాయి సైమల్టేనియస్గా. మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు కూడా విజిట్ చేస్తున్నారు. సార్తో పాటు కలెక్టర్ గారు, then district administration, అలాగే పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. ప్లస్ పబ్లిక్ నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంటుంది. చాలామంది పబ్లిక్ కూడా వస్తుంది.
మంత్రివర్యులైనటువంటి కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం 5, 6, 7, 8 తారీఖుల్లో జరగడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో వివిధ రకాల క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుంది. దీనికి సందర్భంగా మరి నేను కృష్ణా జిల్లా కెనోయింగ్ అండ్ కయాకింగ్ ప్రెసిడెంట్గా మరి నేషనల్ లెవెల్లో ఈ కెనోయింగ్ అండ్ కయాకింగ్ పోటీల్ని మన రాష్ట్రంలో మొదటిసారి మచిలీపట్నం మంగినపూడి బీచ్లో జరపడం జరుగుతుంది. మరి దీనికి 25 రాష్ట్రాల నుంచి.
Sir, court number 1 power supply రావట్లేదు. Court number 1 power supply. క్యా?
బాబా స్టేజ్ మీద అందరూ దిగండి సార్, పోలీసు వారు.
సంబంధించిన ఎవరైనా ఉంటే ఒకసారి మెయిన్ బోర్డు దగ్గర రావండి. జనరేటర్ సంబంధించిన వాళ్ళు ఒకసారి మెయిన్ బోర్డు దగ్గర రావాలి.
Please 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 vacate the stage. Hello bye, please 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 go. Stage vacate చేయాలి దయచేసి, ఎవరు కూడా స్టేజ్ మీద ఉండొద్దు. Only AKFI official and umpires.
Kerala versus Goa. First call. Women section match. Jharkhand versus Vidarbha. First call.
ఆ బారికేడ్ల మీద మీ వెయిట్ వేయద్దండి. బారికేడ్ బయట దూరం నుంచి చూడండి, మీరు దాని మీద పడితే అది ముందుకు పడిపోద్ది. బారికేడ్ల మీద ఎవరు కూడా వెయిట్ వేసేయద్దు. అది కిందకి వెళ్ళిపో ప్లీజ్. పైన ఎవరు ఉండొద్దండి. తమ్ముడు మీద ఎవరు పడకండమ్మా.
బీచ్ ఫెస్టివల్ ఎలా ఉంది మచిలీపట్నం?
బాగుందన్న, వీడు బాగా చెప్తాడు.
ఎంత ఎంజాయ్ చేసావు?
మన లోకలేనా?
లోకలేనా? అంతకుముందు ఎప్పుడన్నా ఎంత బాగా జరిగిందా అసలు?
అంతకుముందు ఒకసారి ఎప్పుడు పెట్టారు కదా, అదేనే ఇప్పుడు ఇదే.
ఇప్పుడు ఎలా ఉన్నాయి కబడ్డీ పోటీలు కానీ వాలీబాల్ కానీ?
బాగుంది బాగుంది బాగుంది, అన్నీ బాగుంది.
ఇప్పుడు ఈ 3 రోజులే కాదు, ఇంకా 5 రోజులు పెంచినా బాధలేదు. అది
ఎంజాయ్ చేస్తున్నారు బాగా. నా ఇంత సందడి ఎప్పుడన్నా చూసారా అంతకుముందు?
చూడాల.
నన్ను చూస్తాక ఆహ్లాదకరంగా ఉంది. చాలా సంతోషంగా గడిపాం. మేము చాలా దూరం 30 కిలోమీటర్ల నుండి వచ్చాము బండిపల్లి నుండి.
అంతకుముందు
చాలా బాగుంది, సంతోషంగా.
ఎన్నింటికి వచ్చారు?
మేము 2:30 అలా వచ్చాము. ఇంకా 1 అవర్ దాకా హ్యాపీగా స్పెండ్ చేయాలనుకుంటున్నాము. చాలా బాగుంది,
ఇక్కడ అన్నీ బాగున్నాయి అంటే మామూలుగా పోటీలు కానీ
ఆహ్లాదకరంగా ఉందండి. పోటీలు కానీ, అక్కడ బోట్ రైడింగ్ కానీ, అక్కడ మ్యూజికల్ నైట్ కానీ, సిస్టమ్ అంతా చాలా సంతోషంగా ఉందండి.
మీరు ఏమేమి ఎక్కారు? పిల్లల్ని ఏమేమి ఎక్కించారు?
మేము అక్కడ బోట్ రైడ్ ఒకటి ఎక్కామండి. ఇంకా చూస్తున్నాం ప్రజెంట్.
ఇంగ్లీష్గా తెలుగే.
మేము బందరే, నేటివ్ ప్లేస్ మా తమిళనాడు కానీ బందరే మాది.
ఎలా ఉంది పూర్వ వైభవం తీసుకొచ్చేది ఎలా ఉందా బందర్ బీచ్?
చాలా బాగుంది బందర్ బీచ్. అసలు ఇంత కళకళలాడి మేము 35 సంవత్సరాలు ఎప్పుడు చూడలే మేము. చాలా బాగుంది.
Helicopter, beach, car. నిన్న కూడా వచ్చాను. వచ్చి ఆ పైలట్ కూడా ఎక్కాను. అంతే. Boat, helicopter, famous.
ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
గుడివాడ.
బీచ్ ఫెస్టివల్ బాగుందా?
బాగుంది, బాగుంది.
భయం వేయించలేదు
ఏం లేదు, స్పీడ్ బోట్, లైఫ్ జాకెట్ ఇచ్చారు, బాగుంది అంతా. బాగా డిజైన్ చేశారు, బాగుంది.
నాకైతే బోటింగ్ ఇప్పుడు ఎక్కుతున్నాను, ఎలాగుండిద్దో చూడాలి. హెలికాప్టర్ బాగుంది. చాలా వరకు గేమ్స్ అన్నీ పెట్టారు. తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తాం.
హ్యాపీ ఇక్కడ దాకా వచ్చినందుకు అంత దూరం నుంచి.
హ్యాపీ. ఆల్రెడీ ఉత్తరప్రదేశ్ వెళ్ళారు రోయింగ్ కాంపిటీషన్స్కి.
ఈ అట్మాస్ఫియర్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. కొల్లు రవీంద్ర గారికి స్పెషల్గా thanks చెప్పుకోవచ్చు. మన స్టేట్లో ఇలాంటి ఫెస్టివల్స్ పెట్టే నేషనల్ ఫెస్టివల్స్ అనేది ఎప్పుడు జరగలేదు. మొదటి ఫస్ట్ టైం ఇలా ఇప్పుడే జరుగుతున్నాయి. ఇలాంటి ఫెస్టివల్స్ ఇలా ఇంకా ఎన్నెన్నో పెట్టాలని కొల్లు రవీంద్ర గారి తరపున చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కోరుకుంటున్నాం. ఇలాంటి ఫెస్టివల్స్ ఎన్నో జరిపితే మన స్టేట్ ఇంకా పర్యాటకంగా ఇంకా చాలా బాగా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం.
మిత్రులు ఎక్కడున్నా మీ బ్రదర్స్ ఇక్కడ ఎదురు చూస్తున్నారు, కంట్రోల్ రూమ్ రావాలి. వచ్చేవారు లక్ష్మణరావు, మీరు ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గర రావాలి. మీ తమ్ముడు నరేష్ ఎదురు చూస్తున్నాడు.
చాలా బాగుంది. ఫెసిలిటీస్ కూడా ఇప్పుడే వచ్చాం కాబట్టి ఇంకా లోపల చూస్తాము. ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి, ఏర్పాట్లు చాలా బాగున్నాయి.
ఏర్పాట్లు అవన్నీ బాగున్నాయి.
కార్ పార్కింగ్ మాత్రం చాలా బాగా మంచిగా ఇచ్చారు. మొన్న రీసెంట్గా జరిగిన బెంగళూరు ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకుని మేబీ ఇంకా చాలా బాగా ఈ గవర్నమెంట్ మామూలుగానే బాగా చేస్తుంది, ఇప్పుడు ఇంకా చాలా బాగా దగ్గరుండి చేసుకున్నారు.
అట్మాస్ఫియర్ బాగుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంది. యాక్చువల్లీ మేము చిన్నప్పుడు ఉండేవాళ్ళం, కానీ ఈ రీసెంట్ కాలంలో ఇంత ఇలా చేసిన ఎక్స్పెక్ట్.